అందుకేనా?
అంటే నేను ఓన్లీ నెగెటివ్ చేయలేదు.
మేజర్గా నెగిటివ్ చేసినట్టున్నారు.
లేదు. ఫస్ట్ డాటర్‌గా చేశాను. ఫస్ట్ కూతురు క్యారెక్టర్స్, తర్వాత సిస్టర్ క్యారెక్టర్స్, తర్వాత హీరోయిన్‌గా చేశాను. తర్వాత మళ్ళీ నెగెటివ్ రోల్ చేశాను. ఇప్పుడు మళ్ళీ నెగెటివ్ అండ్ సపోర్టివ్ రోల్ చేస్తున్నాను అనమాట ఇప్పుడు. సో ఆల్మోస్ట్ అన్ని క్యారెక్టర్స్ చేసేసాను నేను.
సో చాలా అంటే సీరియల్స్ చూస్తున్నప్పుడు కొన్ని నెగిటివ్ కామెంట్స్ కూడా వస్తుంటాయి. అలాంటివి రిసీవ్ చేసుకోవడం కొంచెం ఒక్కొక్కసారి ఇబ్బందిగానే అనిపిస్తుంది. మీ పరిస్థితి ఏంటి?
100% ఇబ్బంది అవుతుంది. నేను కూడా కొంచెం సోషల్ మీడియాలో నేను కూడా యాక్టివ్గా ఉంటాను. తిను పిఠాపురం వెళ్ళి ప్రచారం చేసినప్పుడు నాకు తెలియని వాళ్ళందరూ కూడా పాజిటివ్గా, నెగిటివ్ ఆబ్వియస్గా 10% ఉంటారు అనుకోండి, అది పెద్ద ఏం పట్టించుకోలేదు.
ఓకే.
90% బావని వరుసలు కలిపేసి, బేసిక్గా నేను ఫస్ట్ టైం తెలంగాణ నుంచి ఆంధ్ర వెళ్ళినప్పుడు కూడా నేను టోటల్లీ షాక్ అనమాట. వాళ్ళు ఆ రిసీవింగ్ అసలు చెప్పొద్దు, చెప్పలేను కూడా, అంత బాగా రిసీవ్ చేసుకున్నారు. తిను ప్రచారానికి వెళ్ళింది, తర్వాత చూస్తే నా ఇన్బాక్స్ మొత్తం ఫుల్ అయిపోయింది అన్నమాట. అంత పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అసలు ఏ బావ అని వరుసలు కలిపి మాట్లాడతారు కదా, అది చాలా బాగా మంచిగా అనిపించింది నాకు కూడా.
అండ్ అలానే ప్రచారం చేసినప్పుడు ఆయన పేరేదో ఉంది, రెడ్డి సంథింగ్,
ఎవరో ఒక వైసీపీ క్యాండిడేట్, కొంచెం తెలియదు నాకు గుర్తులేదు.
నీ దగ్గర ఉంది అనుకుంటే వైసీపీ ఉంది, పేరు చెప్పొచ్చు
ఓకే.
తను కొంచెం అయితే నాకు లింక్ వాట్సాప్లో లింక్ మా ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ పంపించాను అనమాట, ఇలా నెగిటివ్గా చేస్తున్నారని నేను ఇమీడియట్గా తినకు పంపించడం జరిగింది. తను బేసిక్గా వైసీపీ డైహార్డ్ ఫ్యాన్, వైసీపీ కార్యకర్తనే ఏదో ఉన్నాడు. వీళ్ళ లీగల్ టీమ్ ఏదైతే జనసేన లీగల్ టీం ఉంది, అది యాక్షన్ తీసుకుంటారని చెప్పారు. దాన్ని కూడా పెద్ద పట్టించుకోవద్దు, ఇప్పుడు ఈ టైంలో చేస్తూ ఉంటారని చెప్పి.
చెప్పేసా. ఇవన్నీ లైట్, ఇంకా అపోజిషన్ వాళ్ళు ఎన్నో కొన్ని మాటలు అంటూనే ఉంటారు ఆబ్వియస్లీ. సో అన్నీ లైట్ తీసుకోమ్మా, మనం వంతు మంచి కోసం ముందు అడుగేసాం కాబట్టి చెడు ఎదురవుతూనే ఉంటుంది, అన్నీ ఢీకొని పోవాలి, లైట్ తీసుకోమ్మా అంటే, అలా కాదు చెర్రీ నాకు కూడా కొంచెం ఫీల్ అనిపిస్తుంది అంటే చాలా వల్గర్గా మాట్లాడాడు.
ఓ
నైట్ పూట పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి పొద్దున ప్రచారానికి వెళ్తారు వీళ్ళని మాట్లాడాడు. సో నేను తనకి కరెక్ట్ ఆన్సర్ ఇచ్చాను నెక్స్ట్ ఇంటర్వ్యూలో, TV24 something ఇంటర్వ్యూలో నెక్స్ట్ ఇచ్చాను. నైట్ పూట జగన్ దగ్గరికి వాళ్ళ అమ్మని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ పంపించి పొద్దున్న ఆయన సపోర్ట్ చేస్తున్నారు జగన్, కానీ నేను కూడా మంచిగానే అంటే వాళ్ళు మనం టచ్ చేయకుండా ఉంటే మన నోటి నుంచి వర్డ్స్ వచ్చేవి కాదు.
మీరు మాట్లాడే ఈ సందర్భంలో ఆర్కే రోజా గారు కూడా ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ పిచ్చిగా చేసి ఆవిడ ఒక తన స్టేజ్ని పోగొట్టుకుంది. ఆవిడ ఒక సీరియల్ సినిమా ఆర్టిస్ట్గా ఆవిడకి ఎంత పెద్ద ఎంత మంచి నేమ్ ఉందో, ఇలాంటి కామెంట్స్ లైక్ ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి వైపు లైక్ టీడీపీ వైపు సపోర్ట్ చేసిన అమ్మాయిలందరినీ కూడా సో ఇలాంటి పిచ్చి కామెంట్స్ చేసి ఆవిడ తన ఇదిని డ్యామేజ్ చేసుకున్నారు.
100% ఆ వల్గర్ లాంగ్వేజే ఇప్పుడు వైసీపీకి ఈ పరిస్థితి తెచ్చింది. అదైతే 101% షూర్ అది.
100%. ఇప్పుడు అంటే నేను కూడా జగన్మోహన్ రెడ్డికి నేనేమి అపోజిషన్ లేకపోతే నెగిటివ్ అని కాదు, ఆయన మంచిగానే ఉన్నాడేమో, ఆయన చుట్టుపక్కల ఉన్న జనాల వల్ల ఈరోజు ఆయన ఓడిపోయి కూర్చున్నాడు. ఇదైతే 100% ప్రో ఇది.
ఎందుకంటే ఒక కొడాలి నాని కావచ్చు, ఒక రోజా కావచ్చు, ఒక వంగ గీత కావచ్చు, వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరి వల్లనే ఆయన ఓడిపోయి కూర్చున్నాడు. వీళ్ళ స్లాంగ్, వీళ్ళ లాంగ్వేజ్ కావచ్చు, వీళ్ళ బిహేవియర్స్ కావచ్చు, వీటిలన్నిటి వల్లనే. ఇంకా రోజా చూసుకుంటే చిన్న చిన్న ఆర్టిస్టులు అందరూ వెళ్తే మాత్రం అయిపోతారా? తను ఎక్కడి నుంచి వచ్చిందో ఒకసారి తను ఆలోచిస్తే వేరే లెవెల్లో ఉంటుంది.
అంతే కదా!
మనం మన నోటితో చెప్పొద్దు, బట్ తను ఎక్కడి నుంచి వచ్చింది, మేము ఇంకా ఆర్టిస్టులుగా టీవీ సీరియల్స్లో ఉన్నాం, తను వేరే ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చింది అని మన నోటితో చెప్పకూడదు, ఆల్మోస్ట్ ఆడియన్స్ అందరికీ తెలుసు కాబట్టి.
అవును. వీళ్ళు ఎంత అంటే ఫ్యామిలీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు. ఫ్యామిలీ లాంగ్వేజ్ అనేది మెగా ఫ్యామిలీలోనే ఉందండి. ఎందుకంటే చిరంజీవి గారు కూడా ఆర్కే రోజా గురించి కామెంట్ చేసినప్పుడు ఏం కామెంట్ చేయలేదు. నా ఇంటికి వచ్చి నా ఆడబొడుచులాగా చూశాను, బట్ తన వల్ల నా ఫ్యామిలీ గురించి ఇలా మాట్లాడుతుంది అనే వేలోనే విమర్శించారు తప్పితే తనను వేరే రకంగా విమర్శించలేదు. బట్ ఈవిడ మాత్రం అసలు అది చాలా సపరేట్గా ఆ లాంగ్వేజ్ మనకి అసలు రాదు.
అయ్యో, పవన్ కళ్యాణ్ గారికి కూడా అన్నది కదా, ఏమన్నది, ఇప్పుడు 45 years age ఉంది, ఇంకా ఆయనకి శతాబ్ద కాలం నేను ఇస్తున్నాను, ఆయన గెలుస్తాడా చూద్దాం అని అన్నది. 45 years ఈయనకుంది సరే, మరి తన ఏజ్ ఎంత ఉంది? పవన్ కళ్యాణ్ సారీ చిరంజీవి గారు ట్యాగ్ చేశారు, బాలకృష్ణ గారు ట్యాగ్ చేశారు, మరి ఇంతమంది అంటే ఒక 70+ వాళ్ళతో అందరితో యాక్ట్ చేసినప్పుడు మరి తన ఏజ్ కూడా మనం చూసుకోవాలి కదా. ఎంత తన చిన్న పిల్లనా ఇంకా 45 ఏజ్కి తగ్గ ఏముంది, తన ఏజ్లో తను రాజకీయాల్లోకి వచ్చిందా? మరి తను కూడా ఒక యాక్ట్రెస్ అయ్యి ఉండి ఒక ఇండస్ట్రీలో ఉండుండి ఇన్ని మాట్లాడుతున్నారంటే మరి ఆవిడ సంస్కారం ఏంటో అర్థం కాలేదు మనకి.